యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో స్థానిక ఎస్ఐ జగన్ పిలుపు మేరకు head constable Rahim, constable Bharat, home guard Jangulu TV999 journalist కొత్త బాలరాజు గారితో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 7 నెలల క్రితం రాష్ట్రంలో ప్రతి పోలీస్ స్టేషన్కు సైకిళ్ల పంపిణీ చేశారు. సైకిళ్ల పంపిణీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐ జగన్ ఆదేశాల మేరకు మండలంలో పర్యటిస్తున్నామన్నారు TV999 journalist కొత్త బాలరాజు.
ఆగండి సార్, ఆగండి సార్. సార్ ఎక్కడెక్కడ పర్యటిస్తారు సార్ సైకిళ్ళ మీద?
అంబేద్కర్ నుంచి గ్రామ పంచాయతీ, గ్రామ పంచాయతీ నుంచి సెంటరు నారాయణపూర్.
సెంటరా? ఎన్ని రోజులు అయ్యా సార్ ఈ సైకిళ్ళ మీద తిరగబట్టి?
ఇక వచ్చి బాగానే ఒక 7-8 నెలలు అవుతున్నాయి.
7-8 నెలలు అవుతుందా సార్?
తిరుగుతూనే ఉన్నాం అప్పుడప్పుడు. ఇక
అప్పుడప్పుడు తిరుగుతారా సార్? అంటే మండల వ్యాప్తంగా తిరుగుతారా లేకపోతే
అప్పుడప్పుడు అంటే ఇక మండల లోకల్
లోకల్? మీరు ఎక్కడెక్కడ తిరిగి సార్?
మేము లోకలే.
లోకల్లో తిరిగిరా? అంటే ఇప్పుడు మండల వ్యాప్తం చెందిస్తారు కదా సార్, మీరు పోలీస్ డిపార్ట్మెంట్ పోతే మండలం వర్తించదు.
అవి పెట్రోల్ మొబైళ్ళు, బీసీ బండ్లు అవి పోతాయి.
అట్లుండదు. పెట్రోల్ మొబైల్ ఎక్కువ ఆ బండ్లు
లోకల్లో ఉదయం
ఇప్పుడు ఈ సైకిళ్ళ మీద ఇప్పుడు ఏమైనా సారా అమ్మకాలు అవి ఉంటే పడతారా సార్ మీరు?
అట్లా కాదు, ఇది విజిబుల్ పోలీసింగ్. ఇది పోలీసులు
విజిబుల్ పోలీస్ అని
విజిబుల్ పోలీస్.
అందుబాటులో ఉంటున్నాం మేము అని.
ఇప్పుడు ఏమైనా చెదిరిపోయిన సంఘటనలే కానీ లొల్లిలు అయితే
అన్నీ ఉన్నా బీసీ వస్తుంది. పక్కన బీసీ రెండు బీసీలు ఉంటాయి, ఒక మెట్రో మొబైల్ ఉంటుంది, స్పాట్ వస్తాయి ఎక్కడున్నా.
బీసీ 2 బీసీలు ఉంటే పెట్రోల్ మొబైల్ ఉంటే స్పాట్.
మీ పేరేం పేరు సార్?
భరత్.
భరత్ కానిస్టేబుల్ మీరు? మీ పేరేం పేరు సార్?
నా పేరు జంగులు, హోంగార్డ్ని.
ఓంగారా సార్? అయితే ఎన్ని నెలలు సార్ మీరు చేయబట్టి?
నేను 23 సంవత్సరాలు అవుతుంది.
ఫస్ట్ ఎక్కడ చేసి సార్ మీరు?
అక్కడ చౌటుప్పలు, భువనగిరి, వలిగొండ, ఇప్పుడు నారాయణపూరు.
అయితే మరి చౌటుపల్లి ఎన్ని నెలలు చేసి సార్ మీరు?
అప్పుడు 6-7 సంవత్సరాలు చేసిన తర్వాత ఇక అక్కడ 2 సంవత్సరాలు, అక్కడ 3 సంవత్సరాలు, ఈడ 3 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు ప్రజెంట్.
ఆడరా సార్ మీరు ఎక్కడెక్కడ కొత్తగానా సార్ మీరు?
నేను రీసెంట్ రిక్రూట్. రీసెంట్ రిక్రూట్
అంటే ఓ నెల అయిందా సార్ మీరు?
అయిపోయి 3-4 మంత్స్.
నమస్కారం సార్.
నమస్తే. ఏ బండి మీద, ఏ బండి మీద పోతుంది?
ఎక్కడెక్కడ పోతుంది సార్ మీరు? ఎక్కడెక్కడ తిరిగి వస్తారు?
ఈ సైకిల్ వేరు, ఇది వేరుగా.
మీరు ఇక్కడ ఆల్రెడీ మీరే పంపినట్టు కదా సార్. సార్ మీ పేరేం పేరు సార్?
మనం ఇంటి
చెప్పండి సార్, మీ పేరేం పేరు sir?
Khayyum Khayyum head constable.
Head constable sir. ఎక్కడెక్కడ పంపిస్తారు వీళ్ళని?
లోకల్.
లోకల్ ఎస్ఐ ద్వారా మీరు పంపిరా లేకపోతే మీరే పంపిరా?
ఎస్ఐ గారి ద్వారానే.
ఎస్ఐ జగన్ సారా?
అంతే.
మొత్తం మండల వ్యాప్తంగా మీరు కూడా తిరుగుతారా?
అందరూ తిరగాలి, అందరం తిరగాలి.
అదే ఎప్పుడెప్పుడు తిరిగి సార్ మీరు?
రోజు ఉదయం సాయంత్రం.
మీరు మీరు ఎన్ని నెలలు సార్ జాబ్కి ఎక్కి?
అదెందుకే?
చెప్పండి సార్, ఏమవుతుంది? మీరు ఎన్ని నెలలు? 20 ఏళ్ళు అవుతుందా సార్? చెప్పండి సార్, ఏమవుతుంది?
ఓకే, వస్తా.
మంచిది సార్, మంచిది మంచిది.